ఆహా, ఏం టేస్ట్ అండి నిజంగా, ఎంత అద్భుతంగా ఉందా చికెన్ దమ్ బిర్యానీ. అసలు మీరు పూర్తిగా చూసి ఇలా ట్రై చేయండి, అసలు అస్సలు మిస్ అవ్వద్దు. ఎంత అద్భుతంగా ఉంది, మొత్తం తిని కొలిది తినాలనిపిస్తుంది. అసలు ఫుల్ ఎంజాయ్ చేస్తూ సూపర్ టేస్ట్ అండి, అద్భుతంగా ఉంది. ప్లీజ్ పూర్తిగా స్కిప్ చేయకుండా చూసి కమెంట్ చేసి లైక్ చేసి ఎలా చేశాను ఏంటన్నది మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటన్నది తప్పకుండా కమెంట్ చేసేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ప్లీజ్ నన్ను సపోర్ట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఆల్ అని కూడా నొక్కితే నేను పెట్టిన వీడియోస్ అన్నీ మీకు మంచిగా అన్ని నోటిఫికేషన్ అయ్యి వస్తూ ఉంటాయి. మీరు మీకు కావాల్సిన వంటలు కూడా అడుగుతూ ఉండండి, నేను చేస్తూ ఉంటాను. ఇలాంటి మరిన్ని మంచి మంచి వంటల వీడియోలు రుచులు చూడొచ్చండి. ఏం అద్భుతంగా ఉంది తెలుసా, అస్సలు మిస్ అవ్వద్దు, సరేనా?
లంచ్లోకి ఏం చేయబోతున్నావు?
లంచ్లోకి ఏం చేస్తున్నానో చెప్పుకో చూద్దాం.
ఏంటి? ఏంటి ఇప్పుడు?
చికెన్ దమ్ బిర్యానీ.
అబ్బో
అబ్బో ఏంటి, ఇంకా శ్రావణ మాసం వచ్చేస్తుంటే చికెన్ దమ్ బిర్యానీ తినకుండా ఉండగలుగుతామా మాధు? నెలలా లాగాలి.
<laughs> ఈ ఇంట్లో ఫేవరెట్ ఎవరికి దమ్ బిర్యానీ?
మరి నీకే.
మరి
మరి నువ్వు తిన్నంటున్నావు కదా.
మరి నువ్వేంటి ఎంత ఎగ్జైట్ ఫీల్ అవుతున్నావు?
కానీ నాకు కూడా ఇష్టం కదా మధు. మరి ఈ మధ్యలో బాగా చికెన్ దమ్ బిర్యానీలు అన్ని బిర్యానీలు చేసుకొని బాగా అలవాటు అయిపోయిందేమో. పైగా ఇంకా శ్రావణ మాసం వచ్చినా మనం మాఘ మాసం వచ్చినా ఏమొచ్చినా ముందు ఇలా చేసుకోవడం బాగా అలవాటు కదా మనకి. ఇంకా 4 రోజుల ముందు తినే రోజుల్లో తప్పనిసరిగా తినేస్తాము, అవునా? అందుకని ఈరోజు చికెన్ దమ్ బిర్యానీ చేయబోతున్నాం, ఓకేనా?
ఓకే.
ఇగో చికెన్ తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని మ్యారినేట్ చేసేద్దాం.
ఓకే.
శుభ్రంగా కడిగేసుకున్నాను. దీంట్లోకి అల్లం పేస్ట్,
ఓకే,
పసుపు, కారం,
ఓకే,
కొంచెం చికెన్ మసాలా పౌడర్ వేస్తున్నా, కొంచెం జీరా పౌడరు, కొంచెం ధనియా పౌడరు.
ఓకే.
ఇంకా నేను స్పైసెస్ ఆడి పెట్టుకున్నాను కదమ్మా, చక్కగా లవంగాలు, దాల్చిన చెక్క, గసగసాలు, ఇలాచి, సాజీరా అన్నీ ఆడి పెట్టేసుకున్నాను. అది కొంచెం వేస్తున్నాను.
ఇంకా బిర్యానీ మసాలా అనుకోని.
బిర్యానీ మసాలే అది దానికి తగ్గట్టుగా.
గరం మసాలా are biryani masala.
Kasturi methi
Okay.
ఇలా కొంచెం నలుపుకొని ఇలా వేసేసుకుంటే, ఇదిగమ్మా తగినంత సాల్ట్,
ఓకే.
ఇంకా పెరుగు.
ఇప్పుడు మొత్తం బాగా చికెన్కి పట్టేలాగా మర్దన చేసేయాలి దీన్ని. ఎన్నిసార్లు తిన్నా చికెన్ దమ్ బిర్యానీ మళ్ళీ చేసుకునేటప్పుడు ఎప్పుడెప్పుడు అవుతుందా ఎప్పుడెప్పుడు అవుతుందా అన్నట్టే ఉంటుంది. ఏంటంటావు?
అది అంతే.
ఇలా అలవాటు అయిపోయింది ఏంటంటావు? ఈ లాక్డౌన్ వచ్చాక మొత్తం మార్చేసింది ప్రజల్ని. బయట బాగా ఫుడ్ లవర్స్ని పెంచేసింది కదా మధు.
అవును. అవును.
ఇది కలిపేసుకున్నాం,
అంటే ఎప్పుడేమవుతుందో తెలియట్లేదు కాబట్టి ఇంకా శుభ్రంగా తిని అలాగా నచ్చినయి తింటున్నారు.
తినేసి ఇదిగో అమ్మ, ఇప్పుడు దీన్ని ఒక 1 అవర్ కానీ హాఫ్ అన్ అవర్ కానీ పక్కన పెట్టేసుకుందాం.
ఓకే.
తర్వాత ఉన్న పనులు చూసుకుందాం.
హ్మ్.
ఇప్పుడు మనం బిర్యానీలోకి 750 గ్రామ్స్ తీసుకున్నానమ్మా రైస్, సరేనా?
హ్మ్.
శుభ్రంగా 2 టైమ్స్ కడిగేసుకొని ఇలా నానబెట్టేసుకున్నాను.
ఓకే.
అందులోకి మసాలా దినుసులు ఇదిగో 2 రకాలు, ఒకటి కూరలోకి ఒకటి రైస్లోకి.
హ్మ్.
లవంగాలు, దాల్చిన చెక్క, సాజీరా, ఇంకా మరాఠీ మొగ్గ, ఇలాచి ఆకు, బిర్యానీ ఆకు ఉంటుంది కదా, ఇదేమో జాపత్రి, సరేనా?
హ్మ్. లవంగాలు.
లవంగాలు ఇంకా అలా తీసుకున్నాను, తెలిసిందే కదా.
ఓకే.
ఫ్రైడ్ ఆనియన్స్ కోసం ఇలాగా సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను ఉల్లిపాయలు. ఇక్కడ ఆయిల్ కూడా పెట్టుకున్నాను, అది కాగుతుంది.
హ్మ్.
ఇది పెరుగు చట్నీలోకి మనకి రైతా కావాలి కదా, రెడీగా పెట్టుకున్నా.
ఓకే. హ్మ్.
ఇదిగో మనకి కూరలోకి ముందు ప్రాసెస్ ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఇంకా అన్నిటిలోకి పుదీనా కొత్తిమీర కావాలి కాబట్టి అవి కూడా ముందుగానే రెడీ పెట్టేసుకున్నాను, సరేనా? ఇదిగోమ్మ మనకి ఆయిల్ కాగింది కదా, ఇప్పుడు ఈ ఆనియన్స్ అన్ని ఇందులో వేసేస్తున్నాను.
హ్మ్. ఓకే.
చక్కగా లైట్ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి.
హ్మ్.
ఇగమ్మ ఇవి ఏగుతున్నాయి కదా, ఇగో ఇక్కడ నేను రైతా చేస్తున్నాను.
హ్మ్.
పచ్చిమిర్చి, ఉల్లిపాయ, కొంచెం కొత్తిమీర వేసుకున్నా.
హ్మ్.
చిన్న పచ్చిమిర్చి ముక్కలు ఇలా గిల్లాను అంతే.
ఓకే.
కొంచెం సాల్ట్ వేసుకున్నాను. ఇది కొంచెం బాగా ఇలా నలుపుకుని మనం అప్పుడు ఉప్పు అది కలిపి చక్కగా బాగుంటుంది. ఆ ఉల్లిపాయ రసం దిగుతుంది కదా, అది పెరుగులోకి చాలా బాగుంటుంది. కొత్తిమీర ఫ్లేవరు, ఆ పచ్చిమిర్చి కారం, అది చాలా ఇలాగ. ఇందులో కావాలనుకుంటే కొంచెం క్యారెట్ తురుము, టమాటాలు వేసుకుంటారు, చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకొని అలా వేసుకొని బాగా అన్ని కలుపుకొని కూడా చేసుకోవచ్చు.
కీరా ఏసుకుంటారు.
మనం ఇలా చేసుకుందాం ఈరోజు. ఇది పెరుగంతా ఇందులోకి మిక్స్ చేసేస్తున్నాం, ఓకేనా?
ఓకే.
ఇదిగమ్మా మనకి రైతా రెడీ.
హ్మ్.
ఇదిగోమ్మా మనకి ఏగిపోయినాయి చూసావా, ఎంత బాగా వచ్చినాయి కదా కలర్.
అవును.
సూపర్గా. మనం ఇప్పుడు ఇగో ఇలా తీసేసుకోవాలి. ఇలాగా ఆరబెట్టేసుకున్నట్టు పరిచేసుకుంటే చాలు, చక్కగా అయిపోతుంది. చూడమ్మా మనకి ఫ్రైడ్ ఆనియన్స్ ఎంత బాగా వచ్చినాయి కదా, కరెక్ట్ కలర్లో వచ్చినాయి, చాలా బాగున్నాయి. ఇక్కడ చూడు, ఇక్కడ వేడివేడిగా ఆయిల్ ఉంచుకున్నాను. ఈ ఆయిల్ కోసమే నేను వెయిట్ చేసాను ఇప్పుడు దాకానే, లేదంటే ఈ పాటికి కర్రీ చేసేసుకోవచ్చు మనం. అర్థమైందా? ఇగో ఇక్కడ మ్యారినేట్ చేసేటప్పుడు 1 అవర్ అవుతుంది చికెన్.
అవును.
ఈ ఆయిల్ ఇందులో వేసుకొని మనం, సరేనా, ఈ ఆనియన్స్ వేపిన ఆయిల్ వేసేసుకొని, ఇగో లవంగాలు, దాల్చిన చెక్క, ఇలాచి, సాజీరా, బిర్యానీ ఆకు, జాపత్రి ఇవన్నీ కూడా ఇందులో వేసేస్తున్నాను. సరేనా? ఇగో ఇప్పుడు ఉల్లిపాయలు మనం ఇలా సిరుకులు చేసి పెట్టుకున్నాం కదా, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర. ఇవి వేగాలి. ఇదిగోమ్మ ఇక్కడ రైస్ కోసం కళాయి పెట్టుకున్నాను, అందులో కొంచెం ఆయిల్ వేస్తున్నాను. ఇదిగోమ్మ ఆయిల్లో లవంగాలు, దాల్చిన చెక్క, సాజీరా, ఇంకా బిర్యానీ ఆకు అన్ని స్పైసెస్ వేసుకున్నాను. సరేనా? కొంచెం అల్లం పేస్ట్, ఇదిగో కొంచెం, ఇదిగో కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, ఇలా వేయించేసుకోవాలి. వేగినాయి కదమ్మా, ఇప్పుడు ఇందులో మనం వాటర్ వేసేసుకుందాం.
ఓకే.
ఇదిగమ్మా ఇందులో మనం కొంచెం ఉప్పు ఎక్కువగా వేసుకోవాలి, అప్పుడే బిర్యానీకి టేస్ట్. 2 స్పూన్లు వేసాను ఫుల్గా, దొడ్డు కల్లుప్పు వేసాను.
ఓకే.
అది మరగాలి. ఇక్కడ మనకి ఏగిపోయినాయి చూడు. ఇప్పుడు మనం చికెన్ మ్యారినేట్ చేసుకున్నాం కదా, ఇదిగో 1 అవర్ పైన అయ్యింది ఇది మ్యారినేట్ చేసి అప్పుడే.
అవును.
నాకు చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో వేసేస్తున్నా.
ఓకే.
ఇందులో మనం ఒక స్పూన్ నెయ్యి వేసుకుందామమ్మా.
హ్మ్.
ఏ?
ఓకే.
మనకి బిర్యానీకి చక్కగా నెయ్యి టేస్ట్, నెయ్యి కంపల్సరీ ఉండాలి.
హ్మ్.
ఇందులో కొంచెం ఇగో ఈ ఆనియన్స్ వేసేద్దాం ఇందులో కూడా, మళ్ళీ ఇందులో కూడా, సరేనా?
ఓకే.
రైస్లో కూడా. అబ్బబ్బా, చూస్తుంటే ఎప్పుడు అవుతుందిరా బాబు, ఎప్పుడు తిందాంరా బాబు అన్నట్టు.
హుహు.
ఇదిగోమ్మా ఒక 3 నిమిషాలు మగ్గింది కదా మనకి చికెన్.
హ్మ్.
ఇప్పుడు ఇదిగో ఇదే గిన్నెలో నేను కొంచెం వాటర్ వేసుకొని వాటర్ ఇందులో వేసేస్తున్నాను.
హ్మ్.
మనకి పెరుగు ఆల్రెడీ ఉంది కదా అందులో, అది కూడా వాటర్ కింద అయిపోయి ఇదిగో ఇలా ఉండాలి.
అవును.
ఇప్పుడు బాగా చికెన్ ఉడకాలి మనకి. ఈ రైస్ ఒక పక్కన ఉడికేలోగా ఇది కూడా అయిపోవాలి.
హ్మ్.
అది
ఏం చేస్తున్నావు అమ్మా?
ముక్క ఉడికిందో చూస్తున్నాను. అది
ముక్క ఉడికిందో లేదో అని చూడడానికి ఓ 2 ముక్కలు వేసుకోవాలా? ఒకటి సరిపోదా అమ్మా?
తినాలి. ఇంకో చూడు ఎంత బాగుంది తెలుసమ్మా, అదిరింది.
హ్మ్. ఓ వాటర్ ఇక మరిగిపోతుంది.
ఇలాగా మనం చేసిన ప్రాసెస్లో దమ్ బిర్యానీ చేస్తే రెస్టారెంట్ స్టైలే మాది.
హ్మ్.
నాకు అది కూడా నచ్చదమ్మా చెప్పాలంటే, నాకు అది నచ్చదు తెలుసా, ఇదే నచ్చుతుంది.
హ్మ్.
మనం చేసుకున్న పని బాగుంటుంది.
<laughs>
సూపర్. నేను చెప్పిన విధంగా ట్రై చేసాను ఖచ్చితంగా. ఇదిగో మనకి ఇక్కడ వాటర్ మరిపోయింది కదా, రైస్ వేసేస్తున్నాను.
హ్మ్. ఓకే.
ఎంత బాగుంటుంది అసలు, తిని కొలిది ముద్ద ఇడిచిపెట్టబుద్ధి అవుతుందండి.
హ్మ్.
ఇదిగోమ్మా మనకి కూర రెడీ అయిపోయింది.
హ్మ్.
ఇక్కడ రైస్ కూడా రెడీ అయిపోయింది.
ఓకే.
60% ఉడకాలి మనకి, సరేనా?
హ్మ్. 60-70% పర్వాలేదు.
60-65 అంటే కొంచెం ఇలాగా మనకి అయిపోతుంది, దమ్ అయిపోతుంది.
హ్మ్.
ఇదిగో చూడు చక్కగా ఇలాగ వేసేసుకుంటే మనం ఒక చిల్లులు జాలీలో వేసుకున్నాం అనుకో 70% దాకా ఉడికించేసుకోవచ్చు.
హ్మ్.
ఇదే ఇప్పుడు 60% ఉడికించుకున్నది ఇలా వేస్తున్నాను కదా, ఇది వేసి లోపల ఉన్నది 75 అది కింద నుంచి అలా పైకి మగ్గించుకుంటూ వస్తుంది అనమాట.
ఆ! ఇంకా మగ్గుతూ ఉంటది. ఓకే.
అది ఇగో ఇప్పుడు ఇలా వేస్తున్నా.
హ్మ్.
ఇప్పుడు కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర,
హ్మ్.
ఇగో ఫ్రైడ్ ఆనియన్స్.
ఓకే. హ్మ్.
ఇలా వేసేసుకోవాలి. ఇప్పుడు ఉన్న రైస్ కూడా మళ్ళీ వేసేసుకోవాలి. భలే ఉందమ్మా.
హ్మ్.
ఇంకా లాస్ట్ని ఇలాగా వడకెట్టేసుకున్నానమ్మా. కొంచెం వాటర్ తీసుకొని ఉంచుకున్నాను గ్లాస్లోకి.
ఓకే.
అది మనం ఇలా చుట్టూ వేసుకోవచ్చు. ఇప్పుడు దీని మీద పుదీనా, కొత్తిమీర, ఇది ఫ్రైడ్ ఆనియన్స్. ఇప్పుడు ఇక్కడ చూడు, కొంచెం కాజు వేసుకుంటున్నాను. అందులో నెయ్యి వేయాలి కదా మనం ఎలాగా, కొంచెం ఇగో 2 స్పూన్లు నెయ్యి.
ఓకే.
ఇదిగోమ్మా కొంచెం ఇలాగా లైట్గా వేగాలి. ఇప్పుడు నేను ఫుడ్ కలర్ అలాంటిది ఏమి వేయట్లే కాబట్టి ఇప్పుడు వేగిన తర్వాత గ్యాస్ బంద్ చేసేసుకొని ఇందులో పసుపు కలుపుతాను.
ఓకే.
అప్పుడు మనకి ఫుడ్ కలర్ కింద బాగుంటుంది, చాలా సూపర్గా, మన నేచురల్ కలర్ అనమాట. వేగినాయి కదమ్మా, ఇదిగో ఇందులో పసుపు వేసేస్తున్నాం.
ఓకే.
ఇప్పుడు ఇది ఇలా తీసేసుకొని మనం సూపర్ సూపర్ మనం ఇలా అంతే.
ఏమైనా లుక్ ఉందా?
ఇదిగో ఇక్కడ మనం ఎంత మీడియంలో పెట్టుకోవాలి మంట, అదిగో చూసావా, ఈ మీడియంలో పెట్టుకుని ఇలాగా ఇక్కడ పెనం పెట్టేసుకోవాలి.
ఓకే.
ఇప్పుడు మనం దీన్ని దీని మీద పెట్టేసుకుందాం.
బాబా భలే ఉంది లుక్ అయితే.
మూత పెట్టేసి ఒక 20 మినిట్స్ మనం అలా దమ్ పెట్టేసుకోవాలి.
ఓకే.
సరేనా? మనకి బంద్ చేసాం కదమ్మా, 10 మినిట్స్ కాదు, చాలా ఇంకా ఎక్కువ టైమే ఉంచాము. ఎలా ఉందో ఏంటన్నది చూసేద్దాం.
ఓకే.
చికెన్ దమ్ బిర్యానీ, నోరూరించే చికెన్ దమ్ బిర్యానీ తీసేనా మరి?
తీ తీ తీ.
తీసేనా?
తీసేయ్.
తీసేనా తీసేనా తీసేనా?
అయ్యయ్యో, ఆహా, పువ్వుల భలే విచ్చుకుంది
కదా, సూపర్.
చూసారా ఎంత బాగా ఉందో, భలే ఉంది.
తీసేస్తున్నానమ్మా. చూడు. ఆహా.
అసలు ఈ పొడి పొడిలాడుతూ ఓహో ఏమొచ్చావమ్మా దమ్ బిర్యానీ, చికెన్ దమ్ బిర్యానీ భలే ఉంది మాది.
పెట్టు.
సూపర్ అసలు.
ముక్క కూడా చూడండి ఎంత సాఫ్ట్గా కుక్ అయిందో, ఊడైపోతుంది
కదా. మనం ఆల్రెడీ బాగా ఉడికిస్తాం కదా మరి. అబ్బబ్బా ఏమొచ్చిందబ్బా.
పీస్ పెట్టు.
సూపర్. ఇందులోకమ్మా ఇంకా రైతా చూడు అసలు ఎలా ఉంది.
సూపర్
దమ్ బిర్యానీ.
ఆహా భలే ఉంది
కదా. ఏముందమ్మా అసలు చికెన్ దమ్ బిర్యానీ చూడండి, అసలు రెస్టారెంట్ స్టైల్, ఇంకా అది పనికిరాదు <laughs> మన ముందు, అంత సూపర్గా ఉంది. ఇంకెప్పుడెప్పుడు తిందామా అని ఉంది. మరి తినేద్దామా మరి? రెడీయా?
రెడీ, తిను.
ఆహా చూసారా అసలు సూపర్ టేస్ట్. అబ్బాయి ఏం బాగుంది తెలుసా, చక్కగా జ్యూసీ జ్యూసీ. ఇది మాదు చాలా మనకి ఇంకా వేరే కర్రీ అవసరం లేదమ్మా, దాంతోనే ఎంత చాలా బాగా కుదిరింది. నోట్లో పెట్టుకుంటే భలే ఉందమ్మా.
భలే ఉందమ్మా అంట.
భలే ఉందమ్మా, సూపర్. ఆహా ఏం టేస్ట్ అండి బాబు, సూపర్ ఉంది అసలు.
ముక్క ఒకటి చూపి. ముక్క చూసారా ఎంత జ్యూసీగా సాఫ్ట్ గా ఊడిపోతుంది.
చాలా బాగుంది. తిని కొలిది ఆ సాఫ్ట్నెస్, అది తింటుంటే ఆ టేస్ట్ ఏంటి అసలు. అయ్య బాబోయ్,
అయ్య బాబోయ్.